ప్రతి క్రైస్తవ విశ్వాసికి అదే యాటిట్యూడ్ ఉండాలి. రక్షణ పొందిన వాళ్ళు చనిపోతే నేను యథార్థంగా చెబుతున్నాను, నేను వెళ్ళి ఆ శవాన్ని చూడడం నాకు ఇష్టము లేదు, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా సంచరిస్తూ పనులు చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే ఇమేజ్ నా మనసులో జ్ఞాపకం ఉంటుంది కదా, నాకు అదే కావాలి. ఇక్కడ కన్ను మూశారు, అక్కడ కన్ను తెరిచారు. ఇక్కడ కన్ను మూశారు, అక్కడ కన్ను తెరిచారు. అక్కడ ఎలాగుంటారు అంటే వాళ్ళు ఆఖరి శ్వాస విడవక ముందు ఆరోగ్యంగా సంచరిస్తూ మాట్లాడుతూ నవ్వుతూ నవ్విస్తూ ఉన్న అదే ఆకారము పరదేశులు ఉంటుంది. సో నేను అదే చూస్తాను. ఇక్కడ పోయాడు అని ఈ శరీరాన్ని ఎందుకు చూస్తారో నాకు అర్థం కాదు. ఎందుకు చూస్తారు? ఆఖరి చూపు చూడరా అని అంటున్నాను. What non sense అని నేను అంటున్నాను. Utter non sense. ఆఖరి చూపు ఏంటిది? మనకు ఆఖరి చూపు అనేది ఉండదు. మొన్ననే మా మేనల్లుడు చనిపోయాడు, సొంత మేనల్లుడు. వాడు పుట్టినరోజు వాడిని ఎత్తుకొని ముద్దాడి ప్రార్థన చేశాను. చిన్నోడు నా కళ్ళ ముందు పోయి నేనే సమాధి చేయాల్సి వచ్చింది. చాలా మంచివాడు, దేవుని సేవకుడు, అభిషిక్తుడు, కొన్ని ఆత్మలు రక్షించాడు, రక్షణలో నడిపించాడు. వాడి బాడీని చూడడానికి రండి మామయ్య నా వేరే మేనల్లుడు పిలుస్తుంది. నేను రానని చెప్పి, అదేంటి ఆఖరి చూపు చూడరా? ఆఖరి చూపు ఏమిటిరా? దేవుని బిడ్డలకు ఆఖరి చూపులు ఉండవు. క్రీస్తునందు మృతి పొందిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు మళ్ళీ రాడా? నా అల్లుడు అటే పోతాడా? రాడా? బైబిల్ నమ్మడం లేదా? బైబిల్ ఏం చదివాము? బైబిల్ ఏమి నమ్మాము? దేవుణ్ణి ఏమి నమ్మాము? మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేను వచనం చదవండి ఆయన. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభు రాకడ వరకు నిలిచి ఉండు సజీవులమై ఉండు మనం నిద్రించిన వారి కంటే ముందుగా ప్రభు సన్నిధిని చేరము.
ప్రభు రాకడ వరకు నిద్రించిన వారి కంటే ఆర్భాటంతోనూ ప్రధాన
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను ఆకాశం పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
దేవుని దిగివచ్చును. క్రీస్తునందు మృతులైన మొదట లేతురు.
క్రీస్తునందుండి మృతులైన వారిని వారు మొదట లేతురు.
ఆ మీదట సజీవులమైన మనము
ఆ మీదట సజీవులుగా నిలిచి ఉండే మనం.
వారితో కూడా ఏకముగా
అంతకుముందు పద్నాలుగు చదవండి.
యేసు
యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో పాటు వెంట పెట్టుకొని.
అదే ప్రకారం యేసునందు ఆయనతో కూడా వచ్చును.
బైబిల్ మాట ఏమి నమ్మామండి? మా అమ్మ వస్తుంది, యేసయ్య రెండవ రాకడ, మా నాన్నగారు వస్తారు, ఇటు ఇటువైపు తాతగారు, అటువైపు తాతగారు, అమ్మమ్మ గారు, నాన్నమ్మ గారు వస్తారు. వాళ్ళందరూ దేవుని సేవ చేసి చనిపోయారు. యేసయ్య ఒక్కడే రావడంలా, బ్రదర్ భక్త్ సింగ్ గారిని తీసుకొని వస్తాడు. భక్త్ సింగ్ గారు చక్కని బ్రైట్ ఫేస్, బ్రైట్ స్మైల్ ఆయన. ఆయన యవ్వనంలో ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వినేవాడు. నవ్వితే చక్కటి నవ్వు, కళ్ళు నక్షత్రాల్లాగా మెరిసేవి. వృద్ధుడైపోయిన తర్వాత మెత్తబడ్డాడు, డీలా పడ్డాడు అనుకోండి. కానీ పునరుద్ధాన శరీరములో అలా ఉన్నాడు. ముప్పై ఏళ్ళ యవ్వనంలో ఉన్నట్టుగా ఉంటారు ఎవరైనా. అలాగ వస్తారు భక్త్ సింగ్ గారు. మార్టిన్ లూథర్ గారు వస్తారు, పన్నెండుగురు అపోస్తలులు వస్తారు, పౌలు వస్తాడు, స్టెఫెన్ వస్తాడు, భక్తులందరూ వస్తారు. క్రీస్తునందు నుండి నిద్రించిన వారిని దేవుడు ఆయనతో పాటు వెంట పెట్టుకొని వచ్చింది. ఆ కోటాను కోట్ల భక్తజన సమూహములో ఏ అంతస్తులో ఉంటారు? అందరూ పౌలు అంతస్తులో ఉండకపోవచ్చు. మార్టిన్ లూథర్ గారి అంతస్తు వేరు, పౌలు అంతస్తు వేరు, భక్త సింగయ్య గారి అంతస్తు వేరు, జాన్ వెస్లీ గారి అంతస్తు వేరు, నా అంతస్తు వేరు. ఎక్కడుంటారో ఏ అంతస్తు నాకు తెలియదు, కానీ మొత్తం మీద అయితే ఆ భక్త జన సందోహములో నేను కూడా ఉంటాను. పాట ఉంటుంది.